ఫ్రెండ్స్, ఈ రోజు వీడియోలో వచ్చేసి చంక డౌను 6 పెడితే ఎవరికైనా సెట్ అవుతుందా లేదా అన్న విషయాన్ని తెలుసుకుందామండి. అంతకన్నా ముందు బ్లౌజ్ కటింగ్ అయితే చూపిస్తాను. ఇందులోనే చంక డౌను 6 ఇంచులు అనేది ఎవరెవరికి సరిపోతుంది లేదా అందరికీ సరిపోతుందా అన్న విషయాన్ని కూడా తెలుసుకుందాం. ఓకేనా? ఫస్ట్ బ్లౌజ్ కటింగ్ అయితే చేసుకుందామండి. ఇదిగోండి ఫ్రెండ్స్, కొలత బ్లౌజ్ని ఇలా ఫస్ట్ బ్లౌజ్ పొడుగు అనేది కొలుచుకోవాలండి. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, 13.5 ఇంచులకి ఒక్క గీత ఎక్కువ ఉందండి. నేనైతే 14 ఇంచులు తీసుకుంటున్నాను. ఎక్స్ట్రా ఒక హాఫ్ ఇంచు కుట్ల కోసం తీసుకుంటున్నా. అంటే బ్లౌజ్ పొడుగు వచ్చి నేను 14 ఇంచులు తీసుకుంటున్నాను, కుట్ల కోసం హాఫ్ ఇంచు, మొత్తం 14.5 ఇంచులు అయితే తీసుకుంటున్నానండి. ఇదిగోండి ఫ్రెండ్స్, నడుము లూజ్ వచ్చేసి ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇదిగోండి ఖర్చులతో సహా 20 ఇంచులు ఉంది. అంటే 20లో సగం 10 ఇంచులండి. ఎక్స్ట్రా డాట్ల కోసం 1 ఇంచు మార్క్ చేసుకుందామండి. ఇప్పుడు చంక డౌను ఎలా మార్క్ చేసుకోవాలి అనేది చూపిస్తాను ఫ్రెండ్స్. ఫస్ట్ నెక్కు 2.5 ఇంచులు నెక్కు తీసుకుందామండి. షోల్డర్ వచ్చేసి 3 ఇంచులు తీసుకుందాం. ఓకేనా? ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, చంక డౌన్ వచ్చి 6 ఇంచులు తీసుకుంటున్నాను. 6 ఇంచులు తీసుకొని ఇక్కడ కూడా ఒక లైన్ వేసేసుకుందాం. చంక రౌండ్ కోసం 1.25 ఇంచులు అండి. 1.25 ఇంచులు తీసుకొని ఈ 1.25 ఇంచుల మీదుగా రౌండ్ తీసేసుకుందాము. ఫైనల్ గా నెక్ మార్కింగ్ చేసుకుందాం. ఒక పావించు కుట్ల కోసం వదిలేసి నెక్ ఈ విధంగా పెట్టేసుకొని పైన కూడా ఒక పావించు కుట్ల కోసం తీసుకోవాలి. ఇప్పుడు హాఫ్ ఇంచ్ అనేది బ్లౌజ్ పొడుగు ఎక్కువ తీసుకున్నాం కాబట్టి గల్లా కూడా హాఫ్ ఇంచ్ అనేది డీప్ వస్తుందండి. నేనైతే డీప్ నెక్ పెడుతున్నాను. పైన నెక్ 2.5 ఎలా పెట్టుకున్నామో ఇక్కడ కూడా అదే 2.5 పెట్టుకొని ఒక డబ్బా షేప్ అయితే తీసేసుకున్నామండి. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, బ్లౌజు కరెక్ట్గా ఇలా పెట్టేసుకుందామండి. బ్లౌజ్ ఎలాగైతే ఉందో అలా పెట్టేసుకుందాము. ఇదిగోండి టేపు.
ఇదిగోండి ఫ్రెండ్స్, చూసారా, ఈ చంక రౌండ్ అనేది 6 ఇంచులలోనే వచ్చింది. అంటే 6 ఇంచులలో ఎవరికైనా సరే ఆ చంక డౌన్ 6 ఇంచులు పెడితే సరిపోయిద్దండి. అంటే కొంతమందికి 6 ఇంచులు పెడితే చంక దగ్గర ముడతలు వస్తాయి అది ఇది అని అంటా ఉంటారు కదా, అవన్నీ కాదు. చంక రౌండ్ ఎవరికైనా 6 ఇంచులు పెట్టుకుంటే సరిపోయిద్ది. ఎవరైనా సన్నగా ఉన్న వాళ్ళు కంప్లైంట్ ఇస్తే ఏమని, చంక దగ్గర ముడతలు వస్తున్నాయని బాగా సన్నగా ఉన్న వాళ్ళు కంప్లైంట్ ఇస్తే వాళ్ళకి మాత్రం 5.5 పెట్టుకోండి. అలాగే బాగా లావు ఉంటారు కదా, లావు ఉన్న వాళ్ళు మాకు చంక దగ్గర టైట్ అనిపిస్తుందండి అంటే వాళ్ళకి 6.5 ఇంచులు పెట్టుకోండి. అంటే సన్నగా ఉన్న వాళ్ళకి 5.5 ఇంచులు సరిపోతుంది. మీడియం సైజు ఉన్న వాళ్ళకి 6 ఇంచులు, ఆల్మోస్ట్ అందరికి 6 ఇంచులు సరిపోతుంది. బాగా లావు ఉన్న వాళ్ళకి 6.5 ఇంచులు సరిపోతుంది. ఈ మూడిట్లో ఇప్పుడు మీకు క్లారిటీ వచ్చేసింది కదండి. బాగా సన్నగా ఉన్న వాళ్ళకి 5.5 పెట్టుకోండి చంక డౌన్. బాగా లావుగా ఉన్న వాళ్ళకి 6.5 పెట్టుకోండి. ఎక్కువ శాతం మనం కుట్టే బ్లౌజులు అన్ని మీడియం సైజులోనే వస్తూ ఉంటాయి అండి, వాళ్ళకి 6 ఇంచులు తీసుకోవచ్చు. ఓకేనా? చంక రౌండ్ బాగా కన్ఫ్యూజ్ గా అనిపించిన వాళ్ళు 6 పెట్టేసేయండి డైరెక్ట్. 6 పెట్టేసి బ్లౌజ్ అనేది కట్ చేసుకోండి. నేను చెప్పాను కదా, ఆ చంక దగ్గర ముడతలు వస్తున్నాయని, చంక దగ్గర పట్టేసినట్లు ఉంటుందని, అలాంటి కంప్లైంట్లు ఇస్తే వాళ్ళు ఉన్న సైజుని బట్టి, వాళ్ళు సన్నగా ఉన్నారా 5.5 పెట్టుకోండి, లావుగా ఉన్నారా 6.5 పెట్టుకోండి. లేదంటే ఈ 6 మార్క్ మీద అందరికి కటింగ్ చేసుకుంటా కుట్టుకుంటా వెళ్ళిపోండి, ఆల్మోస్ట్ అందరికి సెట్ అవుతాయి. నేను చెప్పేది ఏంటంటే ఈ చంక రౌండ్ అంటే ఈ చంక డౌన్ ఇది 6 ఇంచులలో ఎవరికైనా సెట్ అవుతుంది. ఏదన్నా వాళ్ళు కంప్లైంట్స్ ఇచ్చి మార్పులు చేసుకోవాల్సి వస్తే సన్నగా ఉన్న వాళ్ళకి ఇంత, లావుగా ఉన్న వాళ్ళకి ఇంత అండి. ఈ 3 కొలతలు మనం ఫాలో అయితే సరిపోతుందండి. ఇంతకు మించిన ఈ రౌండ్కి కొలతలు ఏం వద్దు. మళ్ళీ ఇంకొకటి, ఇక్కడ 1.25 ఇంచులు రౌండ్ కోసం తీసుకునే లోతు కూడా ఎవరికైనా సరిపోతుంది. ఓకేనా? మీకైతే నేను ఒక క్లారిటీ ఇచ్చానని అనుకుంటున్నానండి. ఇప్పుడైతే క్లారిటీ ఇచ్చాను కానీ మీకు కొలిచి కూడా చూపించాలి కదా. పైన కుట్టు కోసం కొంచెం వదిలేయండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఆల్మోస్ట్ కరెక్ట్గా సరిపోయిందండి. కొంచెం ఎక్స్ట్రా అయితే ఖర్చుల కోసం తీసుకుందాం. క్లాత్ కొంచెం ఎక్కువ ఉన్నా ఏం కాదండి, తగ్గకుండా అయితే చూసుకోండి. ఓకేనా? ఇప్పుడు నెక్ రౌండ్ కూడా చక్కగా నెక్ రౌండ్ కూడా తీసేద్దాం. ఇప్పుడు ఈ రెండిట్లో ఒకదానికి నెక్ వేరే పెడతానండి. నెక్ అయితే ఏం కట్ చేయను, మిగిలిన పార్ట్ అంతా అయితే కట్ చేసుకుందాం.
స్క్వేర్ షేప్ తీసుకున్నాను ఫస్ట్. దీనికైతే స్టార్ నెక్ పెడుతున్నానండి. ఇదిగోండి, ఇలా స్టార్ నెక్ అయితే తీసుకున్నాను. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ బ్లౌజ్కి వచ్చేసి వేరే మోడల్ నెక్ తీసుకుందాం. ఓకేనా? ఇదిగోండి, అదొక రకం నెక్ తీసాను, ఇదొక రకం నెక్ తీసాను. ఫ్రంట్ భాగాలు చాలా సార్లు మార్కింగ్ చెప్పాను కాబట్టి ఇప్పుడేమి మీకు వివరించట్లేదండి. ఈ సైడ్ సరిపోయిందా లేదా ఇలా చూసుకుంటే సరిపోయిద్ది. ఇలా చూసుకుంటే సరిపోయిద్దండి. ఫ్రెండ్స్, ముందు భాగం మార్కింగ్ కూడా అయిపోయిందండి, కట్ చేసుకుందాం.
ఫ్రెండ్స్ చేతులు కూడా రెండింటికి బుట్ట చేతులేనండి. బుట్ట చేతుల్లో కూడా రెండు రకాలుగా పెడుతున్నాను. మామూలు సాదా చేయికైతే ఇలా మలుచుకుంటామండి. బుట్ట చేతులకి క్లాత్ ఎక్కువ కాబట్టి ఇలా మలుచుకోవాలండి. ఇలా మలుచుకొని ఒక 5 ఇంచుల వరకు అయితే మార్క్ చేసుకున్నాను. ఫ్రెండ్స్ కొలత బ్లౌజ్ అయితే ఎంత హైట్ ఉందండి, అంటే 5 ఇంచుల కంటే ఎక్కువే ఉంది. కుట్ల కోసం ఇంత ఎక్కువ తీసుకున్నాను. తీసుకొని మనకి బుట్ట ఎక్కువ కావాలంటే ఈ లెంత్ మొత్తం తీసుకోవచ్చు, బుట్ట తక్కువ కావాలంటే లెంత్ తగ్గించుకోవచ్చు. చూడండి నేను చూపించిన విధంగా మార్కింగ్ అయితే చేసుకోవాలి. అంటే ఈ బుట్ట లేవదండి, బుట్ట చేతులు కనపడతాయి కానీ ఇట్లా పఫ్ లాగా లేసినట్టు కనపడవు, మొత్తం ప్లెయిన్ ఉంటది. బుట్ట ఎక్కడ వరకు పెట్టుకోవాలంటే దగ్గర దగ్గర సగం సగం క్లాత్ ఇటు ఉంచేసి సగం వరకు బుట్ట అనేది పెట్టుకోవచ్చు. వీటికి పెద్దగా కొలతలు అయితే ఏం అవసరం లేదండి, ఈజీగానే కుట్టుకోవచ్చు ఇలాంటి బ్లౌజులు. ఓకేనా? ఇదిగోండి ఇలా టక్స్ పెట్టుకున్న వారికి మొత్తం బుట్ట పెట్టేసుకొని ఈ మిగిలింది కటింగ్ లోకి తీసేసుకోవచ్చండి. ఫ్రెండ్స్ ఇది కూడా బుట్ట చేయనండి, కాకపోతే అంచు ఈ బార్డర్ అనేది వేస్తాను. ఇదిగోండి ఈ బార్డర్ వచ్చేసి ఒక 3.5 ఇంచుల వరకు ఉంది, అంటే ఒక 3 ఇంచుల వరకు వస్తుందండి. ఇప్పుడు బుట్ట వచ్చేసి ఇప్పుడు అది దగ్గర దగ్గర 6 ఇంచులు తీసుకున్నాం కదా ఫ్రెండ్స్, ఇది ఒక 5 ఇంచుల వరకు తీసేసుకొని ఆ పట్టీ అనేది వేసుకుందామండి. ఫ్రెండ్స్ ఇదిగోండి ఇక్కడేమో పట్టీ వస్తుంది ఎక్స్ట్రా. ఈ కొలత అనేది మనకి బుట్ట ఎక్కువ కావాలంటే ఎక్కువ క్లాత్ తీసుకోవాలండి, లేదు ఒక 5 ప్రిల్స్ 6 ప్రిల్స్ అలా కావాలనుకుంటే తగ్గించి తీసుకోవచ్చు. ఒకవేళ ఏమన్నా మిగిలినా కూడా కటింగ్లో అడ్జస్ట్ చేసుకోవచ్చు అండి. స్టిచ్చింగ్ వీడియో కూడా మీకు పోస్ట్ చేస్తాను చూడండి, మీకు కూడా క్లారిటీ వస్తుంది. అంటే ఎలా ఎందుకు చెప్తున్నానంటే సింపుల్ గా ప్రతి ఒక్కటి కొలతలు పెట్టాలా కట్ చేయాలంటే అందరికి అర్థం కావు. కొన్ని బండ గుర్తులు అన్నట్టండి ఇవి, బండ గుర్తులతో కూడా ఏమి రాని వాళ్ళు బ్లౌజులు కుట్టుకోవచ్చు. ఇదిగోండి ఫ్రిల్స్ అనేది ఇక్కడ వరకు పెట్టుకోవడానికి ఇలా టక్స్ అయితే ఇస్తున్నాను. ఇవి స్టిచ్చింగ్ కూడా చూపిస్తే మీకు ఒక క్లారిటీ అనేది వస్తుందండి. స్టిచ్చింగ్ కూడా చూపిస్తాను మీకు, ఓకేనా? ఇదిగోండి, హ్యాండ్ కటింగ్ అయిపోయింది ఫ్రెండ్స్. షేప్ పట్టీలు కూడా తీస్తున్నానండి. ఖర్చులతో సహా ఎంత ఉందో అంత మార్కింగ్ చేసుకొని ఇటు సైడ్ 3 ఇంచులు, ఇటు సైడ్ 2.5. జాకెట్లు అర్జెంట్ ఉన్నాయి ఫ్రెండ్స్, అయినా కూడా ఒక కటింగ్ అన్న పోస్ట్ చేయాలా అనే ఉద్దేశంతో ఇప్పుడైతే ఈ అర్జెంట్ ఏనండి జాకెట్లు. ఇదైతే మీకు కటింగ్ అనేది చూపిస్తున్నాను.
ఇంకా ఇలా కట్ చేసుకున్న పీసులన్నీ మెయిన్ క్లాత్ల మీద వేసి కట్ చేసుకోవడమేనండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత కూడా మనము నార్మల్గా పైపింగ్ అయితే గమ్తోటి జాయింట్ చేసుకోవచ్చు, అలాగే చేతి పనికైనా గమ్తోటి జాయింట్ చేసుకోవచ్చు అండి. అలా చేసుకోవడం వల్ల ఏంటంటే మనకి పని అనేది త్వరగా ఈజీగా అయిపోయిద్దండి. అలా కాకుండా నెక్కులు ఏమన్నా తిప్పేసుకునే పని అయితే గమ్తో జాయింట్ చేసుకోవడం పనికిరాదు, ఎందుకంటే నెక్కు తిప్పేసుకోవాలి కాబట్టి అనేది మిషన్ మీదే జాయింట్ అనేది చేసుకోవాలండి. నేనైతే ఇక్కడ రెండిటికి బుట్ట చేతులు జాకెట్లు అండి, రెండు రకాలని చెప్పాను కదా, అలా అయితే కుడతానండి. నేను బ్లౌజ్ కట్ చేసుకునేటప్పుడల్లా మధ్యలో సౌండ్స్ వస్తూ ఉంది కదండి, ఆ సౌండ్ ఈ వర్క్ మిషన్దే. ఒకవైపు వర్క్ చేసుకుంటా ఇంకా బ్లౌజులు అయితే కింద కూర్చొని కట్ చేసుకుంటున్నానండి. ఇంకా కటింగ్ మీకు కూడా చెప్దామనేసి వీడియో కూడా షూట్ చేశాను. ఇంకా మెయిన్ క్లాత్లో ఇలా కట్ చేసుకున్న తర్వాత నేనైతే ఇవి గమ్ముతోటి జాయింట్ చేసుకున్నానండి. బుట్ట చేతులు అంటే పెద్ద చేతులు, పొడుగు చేతులు కదా, అంటే క్లాత్ అనేది ఎక్కువ తీసుకున్నాం కదా, ఆ హ్యాండ్స్ కూడా నీట్గా గమ్ముతోటి జాయింటింగ్ అనేది చేసేసాను. ఎందుకంటే డైరెక్ట్ కుచ్చుపెట్టచ్చు, బ్లౌజ్ అనేది ఈజీగా అయిద్ది. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి.